జీన్స్ సినిమాతో తమిళంతో పాటు తెలుగులోనూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు Prasanth. తమిళంలో స్టార్ హీరోగా ఓ వెలుగు వెలుగుతున్న సమయంలో భార్య కారణంగా ఆయన జీవితం నాశనం అయింది. పర్సనల్ జీవితంతో పాటు సినిమా జీవితంలోనూ చాలా నష్టపోయారు. Prasanth జీవితాన్ని ఆయన భార్య సినిమాల్లో విలన్ల కంటే దారుణంగా పాడు చేసింది. దాదాపు నాలుగేళ్ల పాటు నరకం అనుభవించారు. కేసులు, పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరగటమే జీవితంగా మారిపోయింది. ఆఖరికి కన్న బిడ్డను కూడా కల్లారా చూసుకునే అవకాశం లేకుండా చేసింది భార్య. భార్య కారణంగా Prasanth పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఆమె ఇచ్చిన భారీ ట్విస్ట్ తో Prasanth గుండె పగిలిపోయింది. ఎంతగానో ప్రేమించిన భార్య మోసం చేయడంతో తట్టుకోలేకపోయారు. విడాకులు తీసుకుని విడిపోయారు. అప్పటికే చాలా కోల్పోయారు. సినిమాల్లో హీరో స్థాయి నుంచి జీరో స్థాయికి పడిపోయారు. ఇంతకీ Prasanth కు ఆయన భార్య గృహలక్ష్మికి మధ్య ఉన్న గొడవలు ఏంటి? భార్య కారణంగా Prasanth ఎలా మోసపోయారు? Prasanth the cinema family. తండ్రి త్యాగరాజన్ ప్రముఖ తమిళ నటుడు, దర్శకుడు, నిర్మాత కూడా. Prasanth తాత పేకేటి శివరాం కూడా నటుడు, దర్శకుడు. ప్రముఖ స్టార్ హీరో విక్రమ్ Prasanth కు అన్న వరుస అవుతాడు. Prasanth పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన వాయగాసి పురందాచి అనే సినిమాతో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. మరుసటి సంవత్సరం అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అమ్మ కడుపు చల్లగా అనే సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చారు. తెలుగులో లాఠీ, ప్రేమ శిఖరం, తొలిముద్దు వంటి సినిమాలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో శంకర్ డైరెక్షన్ లో వచ్చిన జీన్స్ సినిమాతో తమిళంతో పాటు తెలుగులోనూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తమిళంలో స్టార్ హీరోగా మారారు. సినిమాల్లో సూపర్ సక్సెస్ లో ఉన్న Prasanth రెండు వేల ఐదులో వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. తమిళనాడుకు చెందిన ఓ వ్యాపారవేత్త కూతుర్ని పెళ్లి చేసుకున్నారు. ఆమె పేరు గృహలక్ష్మి. కొన్ని నెలల పాటు వీరి కాపురం సజావుగానే సాగింది. తర్వాత నుంచి గొడవలు మొదలయ్యాయి. గొడవలు పెరగడంతో గృహలక్ష్మి పుట్టింటికి వెళ్లిపోయింది. వెళ్లే ముందు తనకు విడాకులు కావాలని క్లారిటీ ఇచ్చింది. విడాకులు ఇస్తే భరణం కింద ఐదు కోట్ల నుంచి యాభై కోట్ల రూపాయలు కావాలని చెప్పి వెళ్లిపోయింది. Prasanth ఆమెను ఇంటికి తిరిగి తీసుకువచ్చేందుకు ఎంతో ప్రయత్నించారు. అయినా ఆయన వల్ల కాలేదు. ఈ సమయంలోనే గృహలక్ష్మి ఓ మగబిడ్డకు జన్మనిచ్చింది. Prasanth ఎంతో సంతోషించాడు. బిడ్డ కారణంగానైనా ఇద్దరము కలుస్తామని, సంతోషంగా ఉంటామని అనుకున్నాడు. బిడ్డ పుట్టిన విషయం తెలియగానే గృహలక్ష్మి ఇంటికి వెళ్లాడు. అక్కడ Prasanth కు దారుణమైన అవమానం జరిగింది. ఏ తండ్రికి ఎదురవ్వకూడని పరిస్థితి ఎదురైంది. గృహలక్ష్మి ఇంట్లో వాళ్ళు Prasanth ను బిడ్డను చూసేందుకు అంగీకరించలేదు. ఎంతో బ్రతిమాలినా వాళ్ళు లెక్క చేయలేదు. Prasanth కన్నీళ్లతో, గుండెల నిండా బాధతో వెనక్కు తిరిగి వచ్చారు. అయినప్పటికీ భార్య మీద ప్రేమ చావలేదు. భార్య బిడ్డ కోసం పోరాటం చేయసాగారు. ఇలాంటి సమయంలో భార్య ఊహించని షాక్ ఇచ్చింది. Prasanth పై పోలీస్ స్టేషన్ లో గృహహింస, అదనపు కట్నం కోసం వేధింపుల కేసు పెట్టింది. Prasanth కు కోర్టులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగటం మామూలైపోయింది. Prasanth నిత్యం నరకం అనుభవించేవారు. సినిమాలు కూడా చేయటం మానుకున్నారు. భార్య ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కాక రాత్రిళ్ళు నిద్ర కూడా సరిగా పట్టేది కాదు. కొన్ని నెలల తర్వాత అసలు విషయం, అసలు ట్విస్ట్ బయటపడింది. Prasanth బుర్ర గిర్రును తిరిగింది. ఓ రాత్రి గుర్తు తెలియని వ్యక్తి నుంచి Prasanth కు ఫోన్ వచ్చింది. Prasanth తో పెళ్లి కంటే ముందే గృహలక్ష్మికి వేరే వ్యక్తితో పెళ్లైందని ఆ వ్యక్తి చెప్పాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే మొదటి పెళ్లి చేసుకుందని అన్నాడు. Prasanth నమ్మలేదు. నిజానిజాలు తెలుసుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. గుర్తు తెలియని వ్యక్తి చెప్పింది నిజమైంది. గృహలక్ష్మికి ఇదివరకే పెళ్లైనట్లు రికార్డులు బయటపడ్డాయి. భార్య చేసిన మోసంతో Prasanth జీవితం కకావికలమైంది. తనను మోసం చేసిన భార్యతో కలిసి ఉండలేనని నిశ్చయించుకున్నాడు. విడాకులు తీసుకుని వేరుపడ్డాడు. అయితే కొడుకు విషయంలో Prasanth కు అన్యాయం జరిగింది. కోర్టు గృహలక్ష్మికి ఫేవర్ గా తీర్పునిచ్చింది. ఓసారి Prasanth తన వైవాహిక జీవితం, భార్య గురించి చెబుతూ, అందరు మగాళ్ళలాగే నేను కూడా ప్రేమ కోసం పరితపించాను. ఓ మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుని జీవితంలో స్థిరపడాలని అనుకున్నాను. కానీ నేను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచాడు. నా వైవాహిక జీవితం మూడు నాళ్ల ముచ్చటయింది.
గృహలక్ష్మి పెళ్లి చేసుకున్న నాలుగు నెలల్లోనే అంతా మూసిపోయింది. పెళ్లి పెటాకులైంది. తను పుట్టింటికి వెళ్లిపోయింది. ఆమె పుట్టింటికి పోయే ముందు ఓ విషయం క్లారిటీగా చెప్పింది. తనకు విడాకులు కావాలంది. విడాకులు తీసుకుంటే ఐదు నుంచి యాభై కోట్ల రూపాయల వరకు భరణం ఇవ్వాలని అంది. నేను షాక్ అయ్యాను. తను ఎందుకు అలా చేస్తుందో అర్థం కాలేదు. తనతో కలిసి ఉండటానికి చాలా ప్రయత్నించాను, కానీ అవేవి సెట్ అవ్వలేదు. తను ఎందుకు అలా చేస్తోందో తర్వాత అర్థమైంది. నాపై గృహహింస, అదనపు కట్నం కేసులు పెట్టింది అని అన్నారు. భార్య కారణంగా Prasanth నాలుగేళ్లు ప్రత్యక్ష నరకం అనుభవించారు. ఆ బాధ నుంచి Prasanth బయటపడడానికి చాలా కాలం పట్టింది. రెండు వేల పదకొండులో పున్నర్ శంకర్ అనే తమిళ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగులో రామ్ చరణ్ తో కలిసి వినయ విధేయ రామ అనే సినిమాలో నటించారు. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా అప్పుడప్పుడు హీరోగా సినిమాలు చేస్తూ ఉన్నారు.